ఈరోజు ప్రపంచంలో ఊబకాయం రెట్లు చాలా ప్రమాదకరమైనవి. బరువు తగ్గడం యొక్క ప్రాముఖ్యత చూస్తే ఆశ్చర్యకరమైనదేమిటంటే నలుగురిలో ఒకరికి బరువు పెరిగే సమస్య ఉందని India's national family health survey చెప్తుంది. మంచి ఆహారం తీసుకోకపోవడం, సరిగ్గా నిద్రపోకపోవడం వంటివి మీ బరువు పెంచడమే కాకుండా గుండె జబ్బులు, మధుమేహం, కీళ్ల నొప్పులు వంటివి కూడా కలిగిస్తాయి. ఎక్కువ వ్యాయామం చేయడం, సరైన డైట్ తీసుకోవడం వంటివి చేయడం మీ మంచి ఆరోగ్యాన్ని మేల్కొల్పినట్టే. దీన్ని సులభం చేయడానికి మిషన్ స్లిమ్ పాసిబుల్ని వెస్టీజ్ తీసుకొచ్చింది. మరియు మీ గురిని చేరుకోవడానికి, సన్నబడడానికి వెస్టీజ్ దీన్ని తీసుకొచ్చింది. మీ బరువు తగ్గడానికి ఇది సహాయపడుతుంది. బిజీ జీవ విధానం ఉన్నవారికి, ఆహారం అంటే ఇష్టం ఉన్నవారికి, సులభంగా బరువు తగ్గాలనుకునే వారికి ఇదొక మంచి ఉపాయం. మా మిషన్ స్లిమ్ పాసిబుల్ ఒక సులభమైన బరువు తగ్గే కార్యక్రమం. ఇది మీ రోజువారీ పోషకాల మీద, మీ శారీరక పనుల మరియు మీ జీవన విధానం మీద దృష్టి పెడుతుంది. మిషన్ స్లిమ్ పాసిబుల్ మీకు వెస్లిమ్స్ పోషకాల స్థాయిని మంచి ఆహార విధానంతో పాటు ఇవ్వడమే కాకుండా హెల్త్ ఎక్స్పర్ట్తో కన్సల్ట్ చేసి మీ ఫిట్నెస్ సెషన్స్ని తీసుకుంటుంది. మీ మిషన్ స్లిమ్ పాసిబుల్ని సులభం చేయడానికి మరియు మీ బరువుని ఆరోగ్యకరంగా తగ్గించడానికి వెస్టీజ్ వాళ్ళు వెనీలా మరియు మ్యాంగో ఫ్లేవర్లలో వెస్లిమ్ షేక్ని ఇస్తున్నారు. వెస్లిమ్ షేక్ అనేది మీ బరువు తగ్గడానికి ఒక మంచి ఆయుధం. మీ పోషకాలని సంతులనం చేయడానికి మరియు బరువుని సక్రమంగా నిర్వహించుకోవడానికి ఇదొక తలం వంటిది. మిషన్ స్లిమ్ పాసిబుల్ని వెస్లిమ్ ద్వారా మీరు కూడా మీ జీవన విధానంలోకి చేరుకోవాలి అనుకుంటే ఈ కింది సూచించిన రోజువారీని పాటించండి. ఉదయం వెస్లిమ్ క్యాప్సూల్ ఖాళీ కడుపుతో తీసుకోవాలి. మీ పాల టీని వెస్లిమ్ టీగా మార్చండి. రోజుకి 3-4 సార్లు. రోజుకి ఒక పూట, రాత్రిపూట వెస్లిమ్ షేక్గా మార్చండి. కాబట్టి మీరు మిషన్ స్లిమ్ పాసిబుల్ని వెస్లిమ్తో తీసుకోవడానికి రెడీగా ఉన్నారా? ఈరోజే మీ ఆరోగ్యమైన, ఫిట్ అయిన మరియు ఆరోగ్యకరమైన మిమ్మల్ని మీరు ప్రారంభించుకోండి.